చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలోని ఓ కోళ్ల ఫామ్లో సుమారు ఐదు వందల ఫారం కోళ్లు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. ఐదు వందల కోళ్లు చూస్తుండగానే చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. కోళ్లు ఎందుకు చనిపోతున్నాయనో తెలియక ఆందోళన చెందుతున్న రైతు. చనిపోయిన ఐదు వందల పైగా కోళ్లను గుంతలో పాతిపెట్టిన రైతు. చనిపోయిన కోళ్ల విలువ సుమారు లక్ష రూపాయల వరకు ఉంటుందని రైతు తెలిపారు. చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలోని ఓ కోళ్ల ఫామ్లో సుమారు ఐదు వందల ఫారం కోళ్లు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. ఐదు వందల కోళ్లు చూస్తుండగానే చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. కోళ్లు ఎందుకు చనిపోతున్నాయనో తెలియక ఆందోళన చెందుతున్న రైతు. చనిపోయిన ఐదు వందల పైగా కోళ్లను గుంతలో పాతిపెట్టిన రైతు. చనిపోయిన కోళ్ల విలువ సుమారు లక్ష రూపాయల వరకు ఉంటుందని రైతు తెలిపారు.
కాదు, ఇంత ఘోరంగా అయితే ఎట్లా ఉంటుంది ఇది? మీడియా అనేది అట్లే ఉంది. ఏ నిజమే.